హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి మన వీడియోలో వచ్చేసి మనకు ఒంట్లో ఎప్పుడైనా వేడి చేసినప్పుడు ఈ రెండు రకాలు చేసుకొని తింటే కడుపు చల్లగా ఉంటుందండి. అదేనండి, పెరుగుతో పెరుగు వడ చేసి చూపిస్తున్నాను, పెరుగన్నం చేసి చూపిస్తున్నానండి. చాలా బాగుంటాయండి ఇవి. చేయడం కూడా చాలా ఈజీనే. మార్నింగ్ టిఫిన్ చేసుకొని తింటే ఇలా చాలా బాగుంటాయండి, పెరుగన్నం కానీ పెరుగు వడ కానీ. ఇప్పుడు పెరుగు వడ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోండి. ఒక కప్పు వరకు మినప్పప్పు తీసుకొని 2 సార్లు బాగా వాష్ చేసుకొని నీళ్లు పోసేసి ఒక 8 గంటలు నానబెట్టేసేయండి. నానబెట్టిన తర్వాత నీళ్ళన్నీ వంపేసి మిక్సీ జార్లో అయినా కానీ గ్రైండర్లో అయినా కానీ వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు మెత్తగా పేస్ట్ చేసుకున్నంత ఒక బౌల్లోకి తీసుకోండి. ఒకసారి చేత్తోనే బాగా కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. నేను ఈ వడలు చేయడానికి సోడా ఏం వాడట్లేదండి, మీరు కావాలంటే సోడా వేసుకోండి. మనకు పిండి అనేది ఏ విధంగా రావాలి అంటే ఒక బౌల్లో వాటర్ పోసుకొని మనం పిండి కొంచెం వేస్తే పైకి తేలాలండి, అప్పుడే మెత్తగా గ్రైండ్ అయినట్టు మనకు. ఇప్పుడు ఒక బటర్ పేపర్ కానీ ప్లాస్టిక్ పేపర్ కానీ తీసుకొని చేతికి కొంచెం కొంచెం తడద్దుకుంటూ రౌండ్గా చేసుకొని హోల్ లాగా చిన్న వేలుతోటి పెట్టేసేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా వేసేయండి చేత్తో వేసుకుంటూ. లేదంటే మీ దగ్గర వడా మేకర్ ఉన్నా కూడా ఈజీగా వచ్చేస్తాయండి, మీకు చేయడం కొంచెం కష్టంగా ఉంటే వడ అనేది. వీటిని వేసిన ఒక నిమిషం తర్వాత తిప్పాలండి, వెంటనే తిప్పకూడదు. వేసిన వెంటనే తిప్పితే మన గరిటకు అనేది పిండి అనేది అంటుకుంటుందండి. చూడండి, మనకు పూర్తిగా గోల్డ్ కలర్ రావాలండి, అప్పుడే మనకు వడలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయండి. ఇప్పుడు వీటిని ఒక జాలి లాంటి కంటైనర్లోకి తీసుకోండి, ఎందుకంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉన్నా కూడా వెళ్తాయండి. ఒక బౌల్లో వాటర్ పోసుకొని మనం వేడితోటి తీసుకున్నాం కదా వడలు, ఆ వడల్ని ఇందులో వేసేయండి. ఒక 5 నిమిషాల పాటు అలా వదిలేయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పున్నర వరకు పెరుగు తీసుకోండి. గడ్డ పెరుగు అనేది ఇంట్లో తయారు చేసింది, మీరు కావాలంటే ప్యాకెట్ పెరుగు కూడా తీసుకోవచ్చు. పెరుగు తీసుకున్న తర్వాత వాటర్ ఏం యాడ్ చేయకుండా ఫస్ట్ విస్కర్తో అలా 2-3 సార్లు తిప్పేసిన తర్వాత ఒక కప్పున్నర పెరుగుకు ఒక కప్పు వరకు నీళ్ళు పోసుకోండి. మరీ ఎక్కువగా పోసుకుంటే నీళ్ళు నీళ్ళుగా ఉంటుందండి. అలాగే ఉప్పు, కొంచెం చిన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోండి. ఇప్పుడు పోపు కోసం చిన్న కడాయి పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, ఒక 2 ఎండుమిర్చి, అలాగే కరివేపాకు రెమ్మలు కూడా పోపులోనే వేసుకోండి. ఇప్పుడు పోపు అయితే ఎంత వేడితో ఉందో అదే వేడి తీసుకొచ్చి ఈ పెరుగులో వేసేయండి. పోపు వేసిన తర్వాత ఒకసారి స్పూన్తో పోపు అంతా కలిసేలా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మనం వడలు నీళ్ళలో వేసాం కదండి, వాటిని గట్టిగా ఒక చేత్తో పిండేసుకొని పెరుగులో వేసేయండి. ఒక 10 నిమిషాల పాటు వదిలేస్తే పెరుగు బాగా పీల్చుకుంటుందండి వడలకు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పెరుగు వడ ఈజీగా తయారైపోయిందండి. పెరుగులో నీళ్ళు ఎక్కువగా పోసుకోకూడదండి. ఇప్పుడు పెరుగన్నం ఎలా తయారు చేయాలో చూద్దాము. ఒక బౌల్ తీసుకొని వండిన అన్నం ఉంటే ఒక 2 గరిటెల వరకు చల్లగా అయిన తర్వాత అన్నం అనేది తీసుకోండి. ఎప్పుడు కానీ పెరుగన్నం చేసేటప్పుడు వేడివేడిగా చేయకూడదండి. అన్నం వండగానే చల్లారిన తర్వాత చేయాలి, లేదంటే చల్లార్పుకోవాలండి. మీ దగ్గర ఏదైనా పప్పు గుద్దే కర్ర కానీ లేదంటే ఇలా గ్లాస్ కానీ ఉంటే దాంతోనే మెత్తగా అదుముకోండి అన్నం అనేది. ఈ పెరుగన్నానికి ఎప్పుడు కానీ అన్నం కొంచెం మెత్తగా ఉండాలండి, మరీ పొడి పొడిగా ఉండకూడదు. ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న టీ గ్లాస్ వరకు పాలు పోసుకోండి. కాచి చల్లార్చిన పాలండి, గోరువెచ్చగా ఉన్నాయి పాలు. పాలు పోసుకున్న తర్వాత కూడా స్పూన్తో బాగా కలిపేసుకోండి. పాలు బాగా ఇంకుతాయి మనకు అన్నంలోకి. చూడండి, పాలు అనేది ఇంకిన తర్వాత ఇలా గట్టిగా అయిపోతుంది అన్నం అనేది. ఇప్పుడు దీంట్లోనే గడ్డ పెరుగండి, ఒక కప్పు వరకు వేసుకోండి. ఇది ఇంట్లో తోడు వేసిన పెరుగండి, మీరు బయట షాప్లో కొనుక్కున్నా పర్లేదు ప్యాకెట్లలో. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని మొత్తం కలిపేసుకోండి. పాలు పెరుగు కూడా పూర్తిగా కలిసిపోవాలండి అన్నంలో. మనకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ విధంగా ఉండాలండి. అప్పుడే పర్ఫెక్ట్ కంటెన్సీ అనేది వచ్చినట్టు మనకు. ఇప్పుడు చిన్నగా తరిగిన కొత్తిమీర కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇలా కలిపిన అన్నాన్ని ఒక 2 నిమిషాల పాటు పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు మళ్ళీ చిన్న కడాయి తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి, పోపు కోసం అండి ఇది. దీంట్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోండి. మీరు కావాలంటే మినపప్పు కూడా వేసుకోవచ్చండి దీంట్లోకి. అలాగే ఎండుమిర్చి కూడా చుంచి వేసుకోండి దీంట్లోకి 2. 4 కరివేపాకు రెమ్మలు కూడా వేసేసి క్రిస్పీ అయ్యేంత వరకు వేయించేసుకోండి. ఇప్పుడు పోపు అయితే ఎంత వేడితో ఉందో అదే వేడి తీసుకొచ్చి అన్నంలో కలిపేసేయండి. పోపు వేసిన తర్వాత స్పూన్తో ఒక నిమిషం పాటు కలిపేసుకోండి. పోపు అంతా బాగా కలుస్తుంది. మనం తింటప్పుడు కూడా పల్లీలు కానీ శనగపప్పు కానీ మధ్య మధ్యలో తగులుకుంటూ చాలా బాగుంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పెరుగన్నం తయారైపోయింది. మీకు ఈ రెండు రెసిపీస్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.